అనంతపురంలో రామ్నగర్ 80 ఫీట్ రోడ్లో పునీత డిజైనర్స్ గురించి చెప్పే అవసరమే లేదండి. వెల్ నోటెడ్ అయితే ఉంటుంది చాలా మందికి అయితే. కొన్ని ఇయర్స్ నుంచి అయితే బొటిక్ కలెక్షన్ వీళ్ళు అందిస్తున్నారు, స్టిచ్చింగ్ అన్ని అందిస్తున్నారండి. మీ అందరి రిక్వెస్ట్ మేరకు ప్రీమియం క్వాలిటీ, మామూలుగా కూడా కాదు, ప్రీమియం ప్రీమియం క్వాలిటీలో శారీస్ అయితే తెప్పించారనమాట. షాప్ అనేది 2 డేస్ ముందే ఓపెన్ అయింది, సేల్ స్టార్ట్ అయిపోయింది. సో మొత్తం శారీస్ అన్ని కూడా చూపించబోతున్నాను. మీరు చూడండి, ఇదంతా కూడా మనకు బొటిక్ సెక్షన్ అనమాట. చూడండి, ఇదంతా బొటిక్ సెక్షన్. ఇందులో మీకు ఫ్యాబ్రిక్స్, స్టిచ్చింగ్స్ కానివ్వండి, లైక్ డ్రెస్ మెటీరియల్స్, లైనింగ్లు, పాల్సులు ఇవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. పక్కన షాప్ మీకు చూడండి, ఒకసారి రండి వెళ్దాము. ఇది ఉంది కదా, పక్కన షాప్ లోనే మనకు శారీస్ అయితే ఓపెన్ చేశారండి. రెడీగా ఉన్నారు మన కోసం చూపించడానికి. నేను 2 డేస్ ముందే వచ్చాను, శారీస్ ఎలా ఉన్నాయో చూద్దాం మేడం అని చెప్పి. చాలా అంటే చాలా ప్రీమియం ఉన్నాయి. సో అనంతపూర్లో కొంచెం అఫిషియల్ గా, ప్రీమియం గా, కొంచెం డిఫరెంట్ గా కావాలి అనుకున్న వాళ్ళకి డెఫినెట్లీ ఈ కలెక్షన్ నచ్చుతుందండి. సో ఆల్మోస్ట్ ఇంతకు ముందు పరిచయం ఉన్న కస్టమర్స్ అందరూ కూడా ఆ బేస్ లోనే ఉన్నారు, హై క్వాలిటీ ప్రిఫర్ చేసే వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని తను కూడా తెప్పించారనమాట. అన్ని కలెక్షన్ కూడా చూద్దామండి. అండ్ ఓపెనింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి అడ్రస్ చూడండి, అనంతపురంలో 80 ఫీట్ రోడ్ నుంచి సవేరా హాస్పిటల్ అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళే దారి అనమాట ఇదంతా కూడా. మీకు ఇక్కడ చూడండి, లక్ష్మీ ప్యూరిఫైర్ వాటర్, వినాయక జ్యువెలర్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. దీని పక్కనే అనమాట పునీత డిజైనర్స్ అని మెయిన్ రోడ్కే ఉంటుంది. ఈ రెండు షాపులు కూడా వాళ్ళవే అండి. సో లోపలికైతే వచ్చేసామండి. హాయ్ ఉషా గారు.
హాయ్ అండి.
సో మన పునీత డిజైనర్స్ స్టార్ట్ చేసి ఎన్ని ఏళ్ళు అయిపోయిందండి?
మామూలుగా క్లాత్ స్టోర్ డిజైనర్ అయితే 8 ఇయర్స్ అయిపోయిందండి.
8 years. Okay,
customer requirement మీద ఇది శారీస్ కూడా రీసెంట్గానే ఓపెన్ చేసామన్నమాట.
sarees కూడా. ఓకే, ఒక్కొక్కటి చూపిద్దాం. నేను ఆల్రెడీ చెప్పేసాను, నేను 2 డేస్ ముందే చూసాను కదా శారీస్ అన్నీ కూడా ప్రీమియం ఉన్నాయి, హెవీ ఉన్నాయని చెప్పి.
అవునవునవును. అవునండి.
సో ఒక్కొక్కటి చూద్దాము. అండ్ ఓపెనింగ్ ఆఫర్ ఏమి ఇస్తున్నారు?
ఓపెనింగ్ ఆఫర్స్ అంటే 6th నుంచి మనకి 15th వరకు ఏ శారీ అయినా తీసుకోండి, 20% డిస్కౌంట్ అయితే.
ఓకే, డిసెంబర్ 6వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు 20% డిస్కౌంట్స్ ఉంటాయి ఓపెనింగ్ ఆఫర్స్.
అవునండి. అవునండి.
సరే, ఓకే, శారీస్ చూద్దామా? నాకు చాలా ఎక్సైటెడ్ ఉన్నాను, ఎందుకంటే శారీస్ అన్నీ కూడా వేరే లెవెల్లో ఉన్నాయి.
ఓకే.
రెగ్యులర్గా మనం చూసే శారీస్ కాదు, చాలా ప్రీమియంగానే ఉన్నాయండి. ఓకేనా, వన్ బై వన్ చూపించేస్తాను. సో ఎక్కడ నేను స్టార్ట్ చేద్దాం చెప్పండి.
ఓకే అండి.
నాకు
మామూలుగా మనకి ఇప్పుడు యంగ్స్టర్స్ వర్క్ శారీస్ అవి కావాలి అంటున్నారు కదండి. సో వాళ్ళ కోసం అన్నట్టు వర్క్ శారీస్ కూడా తెచ్చామండి. మన దగ్గర ఏజ్తో సంబంధం లేకుండా యంగర్స్ నుంచి ఓల్డ్ ఏజ్ వాళ్ళ వరకు అన్ని వెరైటీస్ తెచ్చామండి. హ్యాండ్ పిక్ కలెక్షన్ టోటల్గా.
అవును, నేను మీరు మొన్న మాట్లాడినప్పుడు అన్నారు మేడం ఇట్లా హోల్సేల్ అంటే ఇట్లా బండల్ బండల్ నేను తేను మేడం, సెలెక్టివ్గా తెస్తాను, ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు అన్నారు మీరు.
ఇవైతే అవును. అవునండి. లేదండి. అవును.
నాకు అది బాగా క్యాచీగా అనిపించింది వర్డ్ అనేది.
అవును. అవును.
సో ఇది ఏంటంటే మనకు ఫ్యాబ్రిక్ క్రషింగ్ ఉంది,
క్రష్ మోడల్ అండి. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్కే వస్తుంది. మొత్తం అంతా హ్యాండ్ వర్క్ తోటి వస్తుంది అనమాట.
హ్యాండ్ వర్క్ వర్క్ వచ్చింది. ఓకే, చూడండి ఎంత ఫోల్డబుల్, ఎంత ఈజీ ఉంది అది, లైట్ వెయిట్ ఉంది.
పళ్ళు పార్ట్ లైట్ వెయిటే ఉంటాయండి. ఆల్మోస్ట్ అన్ని లైట్ వెయిటే తీసుకొస్తాము. బ్లౌజ్ కూడా విత్ కాంట్రాస్ట్ వచ్చింది. ప్లస్ మొత్తం బాడీ పార్ట్ అంతా ఫుల్ వస్తుందండి work.
Full work, very weightless, free fall ఉంది శారీ. సో ఈవినింగ్ కాక్టైల్ పార్టీస్కి ఏదైనా మీరు వెళ్ళాలన్నా ఈవినింగ్ పార్టీస్కి, నైట్ పార్టీస్కి చాలా బాగుంటుందండి ఇది.
అలా
సో ఇక ప్రైజెస్ ప్రీమియం వస్తాయి కదండి అన్నీ కూడా.
ప్రీమియంగా వస్తాయండి. మనమైతే ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్ కింద 20% పెట్టాం కదా, చాలా వరకు ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్ లాగానే పడిపోతాయండి.
ఓకే సార్, నెక్స్ట్ చూద్దాం ఏమున్నాయో.
నెక్స్ట్ ఇలాగ ట్రస్సర్స్ బార్డర్స్లోను బ్రష్ పెయింట్ తోటి వస్తాయండి.
ఇంకా ఈక్వల్గా పట్టు సారీ లాగా ఉంది ఇది.
అవును.
సో ప్రీమియం కదా, ఫస్ట్ క్వాలిటీ వస్తుంది.
అవునండి.
అసలు ఎంత వెయిట్లెస్ ఉంది, పేపర్ వెయిట్ ఇలా మీరు చూస్తుంటేనే తెలుస్తుంది.
ఇది
టస్సర్ అనేది మనకు 1200 1300 నుంచి ఉంది. అవి బేసిక్ అనమాట. ఇవి ప్రీమియం అండి. ఇంకా ప్రీమియం అంటే ప్రీమియం. ఇంకెలా చెప్పాలంటే మీకు తిరుపతి లడ్డుకి మామూలు లడ్డుకి ఎలా డిఫరెన్స్ ఉంటుందో అలా అని చెప్పొచ్చు. సో ఇవెంత అండి మనకు బడ్జెట్? యాక్చువల్లీ ప్రీమియం అంటే ఈక్వల్ టు పట్టు శారీ రేంజ్ ఉంటాయి అనుకుంటా.
పట్టు శారీ రేంజ్ అండి. యాక్చువల్గా బయట ప్రైస్ కంటే చూసుకుంటే మనకి దీని మీద
20% అయితే తగ్గుతుంది కదా మనకి.
20% అయితే తగ్గుతుందండి.
ఓకే.
ప్రైజెస్ అన్నీ డిఫరెంట్గానే ఉన్నాయి. 7400 అండి. వీటిలో మళ్ళీ 20% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, ఇందులో చూడండి ప్రింట్స్ కూడా చాలా బాగా వచ్చాయి.
ఇది వితౌట్ జరీ బార్డర్ వస్తుందండి. కలర్స్ కూడా మంచిగా ఇప్పుడుండే ట్రెండీ కలర్సే ఉంటాయి అన్నీ. నేను బ్రష్ పెయింట్ అంటాం మామూలుగా వీటికి.
ఓకే, సో ఈ 8 ఇయర్స్ నుంచి మీ వాళ్ళందరూ రికమెండ్, బా ఎంత బాగుంది.
ఇప్పుడైతే మంచిగా కొంచెం విలేజ్ థీమ్ అన్నీ ఉన్నాయండి.
ఈ 8 ఇయర్స్ నుంచి మీ కస్టమర్స్ చెప్తే ఇప్పుడు ఫైనల్గా తెప్పించారు అయితే మీరు.
అవునండి. యాక్చువల్గా అక్కడ కొంచెం మనకి కంజెస్టెంట్గా ఉండింది. ఇక్కడైతే కొంచెం ఫ్రీగా కొన్ని మోర్ వెరైటీస్ పెట్టచ్చు కదా అన్నట్టు.
సపరేట్ ఇంకొక షాప్ అయితే తీసేసుకుంటే బెటర్ అన్నట్లు ఇంకా.
అవునవును.
ఓకే, చూడండి ప్రింట్స్ అన్నీ ఎంత బాగున్నాయి చూడండి అసలు.
వీటిలో కలర్స్ అండి ఇట్లా.
ఇవి 20% ఆఫర్లో ఉన్నాయి. MRP 74 అలా ఉన్నాయండి. సో నెక్స్ట్ నాకు ఇది బాగా నచ్చింది. ఇది ఒక్క పీసే ఉంది కానీ అయిపోయింది అప్పుడే.
లేదండి, ఇవాళ కస్టమర్కి మార్నింగ్ కోసం అన్నట్టు తేవడమే ఒకటి అట్లా తెచ్చాను.
ఓకే,
మళ్ళీ ఆర్డర్స్లో వచ్చేస్తాయండి. సేమ్ కావాలి అనుకుంటే తెప్పించేద్దాం.
నాకు చాలా నచ్చింది ఇది సారీ, బ్లాక్ బట్ నాకు పళ్ళు పాట అనేది చాలా నచ్చింది కలంకారీ థీమ్తో, ప్రీమియం క్వాలిటీలో.
పళ్ళు బ్లౌజ్ కూడా మనకి మొత్తం కలంకారీనే వస్తుందండి.
అబ్బా నైస్. అండ్ ఫ్యాబ్రిక్ ఆల్సో చాలా సాఫ్ట్గా ఉంది జరీ వచ్చినప్పటికీ కూడా.
ఇలా ఉంటుంది. అవును, అన్ని ఫాలింగ్ మెటీరియల్తోనే ఉంటుందండి.
సో బ్లౌజ్ ఇలా వస్తుంది, నైస్.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఈ పీస్ అయితే సింగిల్ ఉందండి. ఒకవేళ మీకు కావాలంటే ముందే మీరు బుక్ చేసుకోండి. అండ్ ప్రైస్ కూడా చెప్తాను నేను, ఎందుకంటే ఇది చాలా అందరికీ నచ్చుతుంది నాకు తెలుసు.
అటు సైడ్ లేదు లేదు లేదు.
So ఓకే,
4536 20% discount apply అవుతుంది.
20% discount 15th లోపు కొంటేనండి. అగైన్ తర్వాత రెగ్యులర్ ప్రైజెస్ ఉంటాయి, ఎందుకంటే ఓపెనింగ్ ఆఫర్ ఇస్తున్నారు. అండ్ ఈ ఆర్టికల్స్ చూపించండి, కొంచెం చాలా డిఫరెంట్ ఉన్నాయి ఇవి.
మామూలుగా బయట హాఫ్ అండ్ హాఫ్ చెక్స్లో చెక్స్ తర్వాత బుటీస్ వస్తాయి కదండి. ఇది ఓవరాల్ చెక్స్, చెక్స్ మీద మళ్ళీ మనకి ఫ్లవర్ బుటీ వస్తుంది అనమాట.
ఓకే,
ఇది పళ్ళు పాటు. ఇది వచ్చేసి మనకి బుటాస్ తోటి
ఇది సిఫాన్ అండి, ఇది క్రష్డ్ సిఫానా, జార్జెట్ ఇది.
జార్జెట్ వస్తుంది,
చాలా సాఫ్ట్గా ఉంది. ఓకే
బుటీస్తో వస్తుంది.
ఓకే, హాఫ్ పార్ట్ చెక్స్ వస్తాయి, రిమైనింగ్ అండ్ వాడు.
హాఫ్ పార్ట్ చెక్స్ వచ్చేసి చెక్స్ మీద మళ్ళీ బుటీస్ వస్తుంది.
ఓకే,
పళ్ళుకి ఫుల్ ఆల్ ఓవర్ చెక్స్ వచ్చేస్తుంది అండి.
ఇందులో మన దగ్గర 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్ ఉన్నాయి ఫస్ట్.
క్రీమ్ ఒకటి, పింక్ ఒకటి, ఈ సంథింగ్ ఏదో ఒక పికాక్లో ఉందన్నమాట ఇది. సో దీని ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. మనకు 4328, 20% డిస్కౌంట్ ఉంటుందండి.
4328.
అంటే 800 రూపీస్ వరకు తగ్గిపోతుంది మీకు.
అవునండి, అవునవును. ఇది లెనిన్ అండి. లెనిన్ మీద మళ్ళీ brush paint outline zari work వస్తుంది అనమాట.
ఓకే,
ఇప్పుడు కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. I mean teachers ఆఫిషియల్గా ఎవరైనా ఆఫీస్ వేర్ అంతా మంచిగా కొంచెం హెవీ లుక్తో కావాలి, ఆఫీస్ వేరే కావాలి అనుకున్న వాళ్ళకి మంచిగా ఉంటుందండి.
కొంచెం అఫిషియల్గా యూజ్.
చాలా డీసెంట్గా ఉంటుంది.
దీంట్లో కలర్స్ ఆప్షన్ ఉన్నాయి మన దగ్గర.
కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయండి, 4 కలర్స్ ఉన్నాయి.
సో పేస్టల్స్లో వచ్చాయి అన్నీ కూడా.
పేస్టల్ కలర్సే వస్తాయి.
ఓకే.
తర్వాత వచ్చేసి ఇది కూడా అంతే 3350 ఉంది, 20% డిస్కౌంట్ ఉంటుంది. ఇది మహేశ్వరి సిల్క్ అండి. మహేశ్వరి సిల్క్ వచ్చేసి మనకి హాఫ్ అండ్ హాఫ్ కలంకారీ డిజైన్ వస్తుంది. బార్డర్ డీటెయిలింగ్ చూస్తే చాలా ప్యూర్ ఉంటుంది.
గట్టి బార్డర్ స్టైల్ వచ్చింది.
కడ్డీ బార్డర్ స్టైల్ ప్యూర్ ఉంటుందండి. తర్వాత వచ్చేసి బార్డర్ డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. దీంట్లో ఇమిటేషన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి మన దగ్గర. కాకపోతే ఈ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి ఇది.
నైస్, బాగుంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది. మీరు చెప్పినట్లు బార్డర్ కూడా హైలైట్ అయింది అనమాట. దీంట్లో సేమ్ క్రీమ్ బేసెస్ వస్తుంది అన్ని.
అన్ని కలర్స్ దేనికవే లైట్ చార్ట్ అండి.
ఓకే, చూడండి ఇలా వస్తాయి.
లైట్ చార్ట్లో ఇది పిస్తా గ్రీన్ వస్తుంది, బ్లాక్, లావెండర్, బ్లాక్.
లావెండర్లో పర్పుల్ ఇలా వస్తుంది. ఓకే, సో ఇది ప్రైస్ వచ్చేటప్పటికి మనకు 1500, 20% డిస్కౌంట్.
అవునండి, 1500 యాజ్ యూజువల్.
బట్ చాలా బడ్జెట్ ఇది.
అవునండి.
ఓకే,
ఇది ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతుంది కదండి, green mango silk.
Green mango but colour combination కొత్తగా ఉంది.
Colour combination dual shades వస్తాయండి ఇవన్నీ.
ఓకే,
మనకి మామూలుగా సింగిల్ షేడ్సే చూసాం కదా, డ్యూయల్ షేడ్స్ అనమాట.
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఆల్సో చాలా సాఫ్ట్గా ఉంది ఇది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. రిచ్ పళ్ళు వచ్చింది ఈ శారీకి అయితే. అండ్ ఇంకా పట్టు శారీస్ వద్దు, మనము ఏదైనా అకేషన్స్కి ఇలాంటి శారీస్ కట్టుకోవాలనుకుంటే హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు ఇదైతే. సో కొత్త కాంబినేషన్స్ అనమాట అన్నీ కూడా. మనకి ఇందులో కూడా 20% డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇది 4050తో వస్తుంది. కలర్స్ చూద్దామండి. గ్రీన్ మ్యాంగోలో అండి, ప్యూర్ ఐటమ్ అండి ఇది. ప్యూర్ ఐటమ్ మీరు చూడొచ్చు, క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకుని వెళ్ళొచ్చు. షాప్కి వస్తే తెలుస్తుంది మీకు కలర్స్. సో మంచి rust orange cum pink colour కాంబినేషన్లో ఉంది ఒకటి, purple combination, green purple combination. And ఇది కొంచెం gold shade and yellow style కాంబినేషన్లో ఒకటి.
Gold shade అండి, రేడియం కలర్, కలర్ మీదింగ్.
డిఫరెంట్ ఉన్నాయి కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇది కట్టినా కూడా చాలా బాగుంటుంది. ఇది డీసెంట్గా ఉంటుంది, రిచ్ లుక్ వస్తుంది.
అవునండి, చాలా డీసెంట్గా ఉంటుంది. సేమ్ టైం రిచ్ లుక్ వస్తుంది.
ఇది చూడండి కాంబినేషన్స్ అన్నీ కూడా. 4050, 20% డిస్కౌంట్ అంటే సో ప్రీమియం క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ ఇది. ఒకసారి మీరు చూడొచ్చు, మీరు షాప్కి వస్తే ఇంకా బెటర్ క్వాలిటీ. నేను చెప్పింది నిజమా కాదని చెక్ చేసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. నెక్స్ట్ శారీ అండి, ఇది వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ ఇవన్నీ కూడా.
వితౌట్ బార్డర్స్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి వీటికి. వీటికి కూడా అంతే జరీ బుటాస్, బాడీ పార్ట్, పళ్ళు పార్ట్ అంతా సేమ్ రన్నింగ్లోనే ఉంటుందండి మనకి.
బాడీ పార్ట్ అంతా
ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ లాగా వస్తుంది.
ఓకే ఓకే,
ఇన్ కేస్ శారీ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఫ్రాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి.
ఫ్రాక్ లాగా యూజ్ కస్టమైజేషన్ చేసుకోవచ్చు. మన దగ్గర బొటిక్ కూడా ఉంది కదా, మొత్తం స్టిచ్చింగ్ ఇక్కడే అయిపోతుంది.
ఇది సార్ బోటిక్ కూడా ఉంది, స్టిచ్చింగ్ కూడా అయిపోతుందండి.
ఇంకా లైనింగ్, పర్ల్స్ అండ్ పెట్టికోట్స్ అన్నీ.
ఆల్మోస్ట్ హాఫ్ ఆఫ్ the కస్టమర్స్కి మనకి బొటిక్ ఉందన్నట్టు కూడా తెలుసు. తెలియని వాళ్ళకి కూడా మనకి బొటిక్ ఉంది, డిజైనింగ్స్ ఏవి కావాలన్నా కూడా మనం చేసిస్తాం.
ఓకే, 3450తో వస్తుందండి ఇది. దీంట్లో కలర్స్ చూద్దాము. కలర్స్ చూడండి ఒకసారి, ఒకటి డిస్ప్లే చేస్తున్నాము. సో వీటన్నిటిపైన అగైన్ 20% డిస్కౌంట్ ఉంటుందండి. మళ్ళీ కూడా December 15th లోపు మీరు పర్చేస్ చేస్తేనే ఈ డిస్కౌంట్ అనేది వర్తిస్తుంది.
నెక్స్ట్ శారీ అండి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఎక్కడ చూసినా ఇదే కనిపిస్తుందండి. ఈ శారీ అయితే భలే వైరల్ అవుతుంది. ఇదంతా కూడా వింటేజ్ కాన్సెప్ట్ అండి. చెక్స్ ప్యాటర్న్ ఒకప్పుడు వింటేజ్ పెద్దవాళ్ళే వాడేటోళ్ళు అనమాట, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడుతున్నారు అనమాట. సో ఇందులో మనకు ముంగా సిల్క్ కాన్సెప్ట్తో వస్తుంది అంత మొత్తం అంతా కూడా చెక్స్ ప్యాటర్న్. సో షార్ట్ పళ్ళు ఉంటుంది. మన దగ్గర దీంట్లో 2 క్వాలిటీస్ ఉన్నాయండి. మీరు చూస్తున్న ఈ శారీ కూడా చాలా బాగుంది టజల్స్తో, బట్ చిన్న బుటా వీవింగ్ అనేది ప్యాటర్న్ రావడం వల్ల ప్రైస్ అనేది మారుతుంది అనమాట. అండ్ ఈ శారీ కాస్ట్ 3200 అలా వస్తుంది. ఇందులోనే ఇంకో క్వాలిటీ ఉందండి. బార్డర్ మారుతుంది చూడండి ఒకసారి, బార్డర్ కాన్సెప్ట్ మారింది, బుటా వీవింగ్ కూడా మారుతుంది అనమాట. ఇది మనకు 300 రూపీస్ డిఫరెన్స్తో వస్తుంది, 3550తో వస్తుంది. 2 క్వాలిటీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన ప్రైజెస్ 20% డిస్కౌంట్ కూడా ఉంటుంది మళ్ళీ.
ఉంటుందండి. వీటిలో ఇంకా లోయెస్ట్ ప్రైస్ కావాలంటే కూడా మనకి pastel shades and dark shades రెండు ఉన్నాయి.
ఓకే ఓకే
2500, again 20% discount.
Okay. దీంట్లో ఇంకో క్వాలిటీ ఇది.
దీంట్లో ఇంకో క్వాలిటీ అండి. పూర్తిగా వింటేజ్ కలెక్షన్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో మనం దానికోసం అన్నట్టు సెల్ఫ్ బ్లౌజ్ ఉంటుంది, సేమ్ టైం డార్క్ కలర్ చార్ట్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉంటుందండి.
Opposite contrast. ఓకే.
మన కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంటుంది. ఇది చూడండి, దీనికి పూర్తిగా కాంట్రాస్ట్ పెసరపొట్టు గ్రీన్ అంటాం కదా, అలా గ్రీన్ కలర్ కాంబినేషన్స్ తోటి ఉంటాయి.
అవును. సో మీకు ఒకే దాంట్లో 3 రేంజెస్ పెట్టారు, 3 వెరైటీస్ పెట్టారు అనమాట.
అవును, అవునండి, More choice.
కస్టమర్కి మోర్ చాయిస్ ఉంటుంది అక్కడ. Okay. So next ఇంకా చాలా ఉన్నాయి, స్కిప్ చేయొద్దండి. ఇప్పటివరకు మీ శారీస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ప్రీమియం క్వాలిటీస్ అన్నీ కూడా చూపిస్తున్నాం అనమాట. అన్నీ కూడా సెలెక్టివ్, చాలా చాలా Selective Sarees చూసిన వాళ్ళకి ఇప్పుడే అర్థమై ఉంటుంది. నెక్స్ట్ అండి, మార్కెట్లో కొత్త శారీ అండి, హెవీ ఫ్యాన్సీ. దీని పేరు కూడా నాకు అసలు ఇంకా పెట్టలేదన్నమాట, దీనికి అంతా బాగుంది. సో ఈక్వల్ టు పట్టు శారీ స్టైల్లో ఉంటుంది అనమాట. బార్డర్ చూడండి ఒకసారి, దీనికి ఎంత సాఫ్ట్గా ఉంది ఏంటి ఉషా గారు అసలు కాంబినేషన్ కానీ ఇదంతా కూడా.
మనం కట్టుకున్న పళ్ళుస్ ఇంకోరు వచ్చి శారీకి హెల్ప్ చేయాల్సిన అవసరం ఉండదండి, మనమే కట్టేసుకోవచ్చు ఈజీగా.
ఓకే, ఇటువంటి బార్డర్ చూడండి ఎంత బాగుందో, వీవింగ్ అంతా కూడా. బాడీ పార్ట్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో ఇది. సో చాలా ఫ్రీ ఫాల్గా ఉంది. వావ్, ఇది పళ్ళునా?
అవునండి,
చాలా బాగుంది, nice, super. So premium to premium వచ్చేస్తాయి అనుకుంటా కదా ఇవన్నీ.
పళ్ళుకి సేమ్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా ఇచ్చారండి సేమ్.
బ్లౌజ్ చాలా బాగుంటుంది ఇది. సో దీంట్లో కలర్స్ ఉన్నాయండి మన దగ్గర, చూద్దాం ఒకసారి.
అవునండి,
సో చూడండి ఇలా ఉన్నాయి కాంబినేషన్స్ అన్నీ కూడా. So premium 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 quality అండి. సో ఈ ప్రైస్ వచ్చేటప్పటికి 57 వస్తుంది, 20% డిస్కౌంట్ అంటే మీకు ఆల్మోస్ట్ 1100 రూపీస్ వరకు కన్సెషన్ ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి.
బాందిని డిజైన్ శారీస్ అండి ఇవి. సేమ్ ఈవెన్ జరీ బుటాస్ కూడా వచ్చింటాయి మనకి, ప్లస్ పైతానీ బార్డర్ అండి.
ఓకే,
పైతానీ బార్డర్ అంటే మనం కంప్లీట్గా పట్టుకెళ్ళిపోతాం కదా, అలా కాకుండా ఇట్లా ఫ్యాన్సీలో కూడా పైతానీ బార్డర్ ఇచ్చారండి with zari border.
అవును, okay Okay. So దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఫుల్ ఉందండి.
ఓకే, ప్రీమియం క్వాలిటీ అండి ఇది కూడా. నేను అన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే నిజంగానే ప్రీమియం ఉన్నాయి ఇవి, సో అందుకే అన్నిసార్లు చెప్తున్నాను.
అవునండి,
సో నెక్స్ట్ సారీ చూద్దాం.
ఇది మైసూర్ సిల్క్లోనే క్రేప్ మైసూర్ సిల్క్ అండి ఇది.
అంటే సెమీ వస్తుందా ఇది మనకు?
సెమీ లాగానే ఆల్మోస్ట్ అట్లని క్రేప్లో ఫస్ట్ క్వాలిటీనే ఉంటుందండి.
ఓకే, ఆహా, ఒకసారి చూడండి, ఫీల్ చూడండి ఒకసారి. బట్ బేసిక్గా మైసూర్ సిల్క్ అంటే మనము 7, 8, 10 వరకు పెట్టాల్సి వస్తుంది కదా ప్రీమియం క్వాలిటీ ఫస్ట్ అంటే.
అవును,
ఓకే, షార్ట్ పళ్ళు, ఇంకా బార్డర్ అయితే పెద్ద బార్డర్ వచ్చేసింది మైసూర్ సిల్క్లో.
పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ బుట్టాదు, బుట్టా లైన్స్ రెండు ఉన్నట్లున్నాయి, మొత్తం బుట్ట.
అవునండి. ఆహా, లేదండి, ఓన్లీ బూటీస్.
ఓకే ఓకే.
ఇది వస్తుంది బుట్ట.
సో ఇది బాడీ అంతా ప్లెయిన్ వస్తుందండి క్రేప్లో. సో మీకు ఏంటంటే బార్డర్స్ అన్ని టూ సైడ్స్ కూడా పెద్ద బార్డర్ వస్తుంది అనమాట ఆపోజిట్ కాన్సెప్ట్తో. బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాన్సెప్ట్తో. సో క్రేప్ మైసూర్ సిల్క్ అండి. దీంట్లో కూడా కలర్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. 3600 రూపీస్ MRP, 20% discount కూడా ఉంటుంది. అంటే మీకు 720 రూపీస్ వరకు తగ్గుతుందండి మీకు ఎంఆర్పి పైన ఈ శారీ వచ్చేసి.
కలర్స్ కూడా అన్ని ట్రెండీ కలర్స్.
ఒకవేళ నాన్ లోకల్ వాళ్ళు అడిగితే ఎట్లా ఉషా గారు పంపిస్తారా?
పంపిస్తామండి. మనకి ఆన్లైన్ సర్వీస్ కూడా స్టార్ట్ అవుతుంది.
ఓకే
ఆన్లైన్ అంతా ఒక 10 to 15 days తర్వాత స్టార్ట్ అవుతుందండి ఆన్లైన్ కూడా.
ఓకే
ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయండి.
ఓకే.
కొరియర్ సర్వీస్ ఉంది మనకి.
కొరియర్ సర్వీస్ ఉంది. ఒకసారి కాల్ చేసి మీకు నచ్చిన శారీస్ ఏదైనా ఉంటే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ క్వాలిటీస్ లైక్ కొన్ని కొన్ని సిటీస్లో డిపెండింగ్ ఆన్ అక్కడ ఉన్న మార్కెట్ని బట్టి ప్రైస్ అనేది పెరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనకు ఈ మెయింటెనెన్స్ కానీ ఈ మన అనంతపురం మార్కెట్లో ఇంత తక్కువ ఉందంటే మీకు ఎక్కువ ఉంటుందండి. సో కాబట్టి మీరు తెప్పించేసుకోవచ్చు.
మంగళగిరీస్ అండి.
ఓకే
మనకి మంగళగిరీస్ ప్యూర్లోకి వెళ్ళిపోతే 10 వరకు పెట్టాల్సి వస్తుందండి ఈ మోడల్. 8-10 వరకు పెట్టాల్సి వస్తుంది. మనకి కస్టమర్స్కి కొంచెం అందుబాటులో సెమీ మంగళగిరీస్ అండి ఇవి.
ఓకే
ఇవి లో బడ్జెట్లోనే ఉంటాయండి మనకి. 4 to 20% discount as usual.
okay, 4-2 అలా వస్తుంది.
వీటిలో కూడా మనకి కలర్స్ అన్నీ ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్. ఓకే. సో ఇక చెక్స్ ప్యాటర్న్లో కూడా ఉంది మంగళగిరి మన దగ్గర.
ఆ చెక్స్లో బుటీ కదండి మనకి అది. ఇది బుటీస్ లేకోకుండా చిన్న బార్డర్, 2 సైడ్.
గట్టి బార్డర్, చిన్న గట్టి బార్డర్ వచ్చింది.
అవునండి, బుటీస్ వీటిలో కూడా ఇవన్నీ కలర్స్ వస్తాయి.
ఓకే, సో నైస్. ఓకే, బట్ ఇది కూడా మనకు సెమీనే వస్తుందా?
అవునవునండి,
ఓకే, ఇంతకన్నా ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది అయితే.
అవును.
ఓకే,
ప్యూర్ మంగళగిరీస్ కూడా అవైలబుల్ ఉంటాయండి మనకి. ఇవి వచ్చేసి మనకి పెద్దవాళ్ళు కూడా, చిన్న ఏజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు అని అన్నాను కదండి స్టార్టింగ్లో.
పెద్దవాళ్ళకి. ఓకే
సో వెంకటగిరీస్ అండి ఇవి.
Okay,
Checks patterns, colours different different ఉంటాయి, డిజైన్స్ వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి వీటికి.
విత్ బ్లౌజ్ వస్తాయండి ఇవన్నీ కూడా? వితౌట్ బ్లౌజ్. ఎందుకంటే మంగళగిరి వాటి పని ఇలాంటి వాటికి చెక్స్ బ్లౌజెస్ రాదు నాకు తెలిసి.
అవును, ఇవి కొంచెం పెద్దవాళ్ళు కదా, వాళ్ళు కొంచెం 2x2 లాగానే ప్రిఫర్ చేస్తారు కాబట్టి వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి ఇవి.
ఓకే, సో
బార్డర్స్ పెద్ద చెక్స్, చిన్న చెక్స్, కలర్స్ కూడా కొంచెం మంచి కలర్స్ ఉంటాయండి.
ఓకే, 1100 రూపీస్ అండి ఇవన్నీ. నెక్స్ట్ అండి కొంచెం పార్టీ వేర్ అనమాట. మొత్తం అంతా హెవీ ఫ్యాన్సీ వస్తుంది. సో గ్లాస్ సిల్క్ టైప్లో ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా లైట్గా క్రష్ గ్లాస్ సిల్క్ లాగా చూడండి ఎలా ఉందో. మొత్తం అంతా ఫైన్ ఎంబ్రాయిడరీ అండి. దాంట్లో మళ్ళీ మనకు సీక్వెన్స్ హెవీ వర్క్, బార్డర్ కూడా డిఫరెంట్గా స్కాలప్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. యంగ్స్టర్స్కి కొంచెం పార్టీ వేర్ కావాలనుకున్న వాళ్ళకి బాగా నచ్చుతుంది. వీటికన్నిటికీ నాకు తెలిసి రన్నింగే వస్తాయి బ్లౌజెస్ అన్నీ కూడా, రన్నింగ్ బ్లౌజ్ వర్క్ ఉంటుంది.
అవును, రన్నింగ్ బ్లౌజ్ కూడా వర్క్ ఉంటుంది.
సో ఇలా వీటిలో కలర్స్ చూద్దాం ఒకసారి.
పేస్టల్ చార్ట్ ఉంటుందండి వీటికి.
వావ్, బార్డర్ హైలైట్ ఉందండి.
అవును,
ఈ క్వాలిటీ బార్డర్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది శారీలో. నైస్ చూడండి, Party Wear Sarees అండి ఇవన్నీ కూడా హై ఫ్యాన్సీవి. 3790 MRP, 20% discount. Okay, next అండి ఇవి
కతాన్ జార్జెట్ అండి.
కథాన్ జార్జెట్. ఓకే
మీకు సెల్ఫ్ బూటీస్ సెల్ఫ్ ఉంటుందండి.
ఓకే, ఎంత బాగుంది ఇది. ఇది కూడా చాలా బాగుంది. సేమ్ మైసూర్ సిల్క్ టైప్లో అనిపిస్తుంది కొంచెము, కానీ జార్జెట్ ఫ్యాబ్రిక్. చూడండి శారీ అంతా కూడా ఎంత సాఫ్ట్గా ఉందో క్వాలిటీ అనేది మీరు చూడొచ్చు అనమాట. ప్లెయిన్ పైన ఇట్లా ఎంబోజీ స్టైల్లో సెల్ఫ్లో మీకు బుటీ వచ్చేస్తుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. బార్డర్ మనకు కంచిపట్టు శారీకి ఎంత మంచి బార్డర్ వస్తుందో అంత మంచి బార్డర్ ఎలివేట్ చేశారండి. నాకు చాలా నచ్చింది ఈ శారీ. సో దీంట్లో కలర్స్
మీకు బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి, మొత్తం అంతా ఫుల్ ఆల్ ఓవర్.
ఓ మీనాకరి ఇచ్చారు.
అవును.
ఓ సూపర్ సూపర్, చాలా బాగుంది. ఇలా ఉంటుంది బ్లౌజ్ కూడా, మీనాకారి బ్లౌజు బెనారసీతో చాలా బాగుందండి శారీ వచ్చేసి. సో నిజంగా ఇది ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే మాత్రం కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. సూపర్ ఉంది శారీ. ఎంత ప్రైస్ పెట్టామండి ఇది మనము?
3170 అండి.
3170 అంటే 600 రూపీస్ తగ్గుతుంది మాకు మళ్ళీ.
అవునండి.
సో దీంట్లో కలర్స్ చూడండి ఒకసారి చూడండి, అన్ని కలర్స్ బాగానే ఉన్నాయి. Lavender, Rama green, bottle green, water green అయితే అదిరిపోయింది. బట్ నాకు ఈ మెరూన్ పైనే ఉంది మైండ్. <laughs> సరే నెక్స్ట్ ఏం చూద్దాం, ఇట్లా ప్లెయిన్ కాన్సెప్ట్ చూపించండి, ఎందుకంటే చాలా మంది క్రేజ్గా ఉంది అసలు ప్లెయిన్ పైన.
అవునా, ఇది జార్జెట్ అండి. జార్జెట్ మీద పింక్ పౌడర్ వస్తుంది.
ఓకే
శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా దీనికి కాంట్రాస్ట్ బ్లౌజే ఇస్తారండి.
ఓకే, సో రిచ్ మీకు బనారసి పళ్ళు, ఇలా బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తారు.
అవును, టిష్యూ టైప్ బ్రోకెట్ బ్లౌజ్.
Okay nice. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, పింక్.
అవునండి.
సో కొన్ని పెడుతున్నాం చూడండి. సో ప్రీమియం క్వాలిటీలో సో మనకు ప్లెయిన్ వచ్చేస్తుంది, గట్టి బార్డర్స్ వస్తాయన్నమాట. మీకు ఆపోజిట్లో పళ్ళు బ్లౌజ్ వస్తాయి. జార్జెట్లో ప్యూర్ ఐటమ్ ఇది. ఈ శారీకి ఖచ్చితంగా చాలా మంచి ఫ్యాన్ బేస్ వస్తుందండి, ఎందుకంటే చూడంగానే వావ్ అనిపించే కాంబినేషన్ అనమాట. కొంచెం క్లాసీగా పేస్టల్స్లో కావాలి, డిఫరెంట్గా వెళ్ళాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ శారీకి నచ్చుతుంది మీకు అందరికీ. మొత్తం ఈ శారీ అంతా కూడా క్రేప్ బేస్ అండి. క్రేప్ బేస్ పైన అంతా చూడండి మొత్తం ఇట్లా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. అది కూడా ఎంత ఫినిషింగ్ వచ్చిందంటే దీనికి చాలా బాగా వచ్చిందండి. స్కాలప్ బార్డర్ కానివ్వండి, బార్డర్ ప్లేస్లో మొత్తం అంతా స్కాలప్ బార్డర్, పళ్ళు రన్నింగ్ ఉంటుంది. సో బ్లౌజ్ ఎలా వస్తుందండి ఒకసారి చూద్దాం దీన్ని.
బ్లౌజ్ రన్నింగే వస్తుందండి, కాకపోతే చిన్న బూటీస్ ఇది.
రన్నింగే వస్తుంది, ఇలా చిన్న బుటీస్. వావ్, చాలా అంటే చాలా బాగుందండి. సాటిన్ కాదు, క్రేప్, ఓన్లీ క్రేప్ ఇది. ఓకే సూపర్, చాలా బాగా యంగ్స్టర్స్కి బాగుంటుంది. బడ్జెట్లో కూడా అండి. ఇది MRP 23 ఉంది ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఒక 450 రూపీస్ వరకు పోతుంది కన్స్ట్రక్షన్.
అవునండి.
దీంట్లో కలర్స్ అన్నీ కూడా పేస్టల్ షేడ్సే. సో చాలా అంటే చాలా బాగుంది సారీ ఇది. ఇలాంటి స్టైల్ నేను ఇంకా మార్కెట్లో చూడలేదు. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే బుక్ చేసేసుకోండి. ఇప్పటివరకు శారీస్ చూసారు కదా అండి. మెటీరియల్స్లో అంటే డ్రెస్ మెటీరియల్స్లో కూడా మీకు మంచి ప్యూర్ ఐటమ్స్ తీసుకొచ్చారనమాట. బేసిక్గా డ్రెస్ మెటీరియల్స్ వీళ్ళ దగ్గర 700 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. కానీ కొన్ని ఎక్స్క్లూజివ్ పీసెస్ మాత్రమే నేను చూపిస్తున్నాను. మీరు చూడండి ఒకసారి. ఇది చూడంగానే అర్థమైపోయి ఉంటుంది మంగళగిరి అని చెప్పి. మంగళగిరిలో ప్యూర్ ఐటమ్ అనమాట డ్రెస్ మెటీరియల్. మీకు ఇలా వస్తుంది టాప్ మెటీరియల్ మనకు ఇలా వస్తుందండి.
అప్లిక్ వర్క్ వస్తుంది.
ఎంత బాగుందండి అసలు.
చూడండి, మొత్తం ఇలా వస్తే డౌన్ పార్ట్ అప్లిక్ వర్క్ వస్తుంది. నెక్ దగ్గర నుంచి ఇలా ఉంటుంది అనమాట. సో దీనికి హైలైట్ పాయింట్ ఏంటంటే మనకు బాటమ్ వచ్చేసి బ్లాక్ మంగళగిరి ఇచ్చాడు. దీనికి దుప్పటా చూడండి, మొత్తం ఆప్లిక్ వర్క్తో వచ్చేసింది. Premium quality, first quality. So దానికి తగినట్టే కాస్ట్ కూడా ఉంటుంది. 3700 ఆ రేంజ్లో ఉంది. దీంట్లో కూడా 20% డిస్కౌంట్ ఇస్తున్నారు. అండ్ ఇదైతే ఇంకా ఫిదా అయిపోతారండి. సో ప్లెయిన్ మంగళగిరి బార్డర్, గట్టి బార్డర్ వచ్చేసింది. ఇది కూడా డ్రెస్ మెటీరియలే. ఇలా చూడండి, దీనికి దుప్పటా చూడండి, అసలు పెన్ కలంకారీ ఇచ్చారు. ఎంత బాగుంది చూడండి దుప్పటా. వావ్, దుప్పటా చూసి కొనేటోళ్ళు ఎంతమంది ఉన్నారు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఫస్ట్ అయితే నాకు తెలుసుకోవాలని ఉంది. 37 ఉందండి ఇది కూడా డ్రెస్ మెటీరియల్. సో ఇందులోనే మంగళగిరిలోనే నెక్స్ట్ వెరైటీ అండి. బార్డర్ మారుతూ ఉంటుంది, కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. దుప్పటా అయితే ఇలా వస్తుంది అనమాట. దీని బాటమ్స్ అన్ని ఎలా వస్తాయండి?
బాటమ్స్ ఉండదండి, హ్యాండ్ వీవర్స్ దగ్గర ఓన్లీ కొన్ని వాటికి మాత్రమే బాటమ్.
ఓకే, టాప్ దుప్పటా అంతే అయితే ఇవి.
అవునవును, వాళ్ళు లెగిన్ వేసుకుంటే మంచిగా ఉంటుందండి.
ఆహా, అదే అందుకే బాటమ్ పెట్టలే మీరు.
స్ట్రైట్ ప్యాంట్ కానీ లెగిన్ కానీ వేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే, సో చూడండి, ఇది బాటమ్ లేదండి. ఈ రెండింటి గుర్తుపెట్టుకోండి, ఈ రెండు మెటీరియల్స్కి బాటమ్ లేదు. So dupatta and top material మాత్రమే ఉంటాయన్నమాట. సో కానీ దుప్పటా మాత్రము చాలా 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 బాగున్నాయండి. సో నెక్స్ట్ ఇంకేమున్నాయండి మెటీరియల్స్ మన దగ్గర?
జామ్దాని అండి, ప్యూర్ లెనిన్ మీద జామ్దాని.
ఓకే, అబ్బా,
ఇప్పుడు జామ్దాని ఓన్లీ పట్టు నార్మల్ ఇమిటేషన్స్ దొరుకుతున్నాయి కదా, మన దగ్గర ప్యూర్ లెనిన్ మీద ఉంటుందండి.
ఓకే,
కలర్ ఆప్షన్ చాలా ఉంది.
వావ్, చాలా బాగుంది.
ఇలా ఫ్రంట్ నెక్ పార్ట్ దగ్గర వస్తాయండి.
ఓకే, ఇలా వస్తుంది టాప్.
వీటిలో డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. నెక్ పార్ట్ దగ్గర కొన్ని, దామన్ పార్ట్ దగ్గర కొన్ని వస్తాయి అన్నమాట. వీటికి కూడా అంతే 2.5 వరకు అండి ప్రీమియం.
ఈ విడ్త్ ఎంతవరకు మనం 2XL 3XL వరకు వస్తుంది? 2XL వరకు వస్తుంది కదా.
అవునవును.
ఓకే, సరే, దీంట్లో కలర్స్ చూద్దాము.
ఇవి దుప్పటా అండి దీంట్లోనే మనకి.
ఇందులో ప్యాంట్ రాదు ఇందులో కూడా.
రాదండి.
ఓకే,
దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి 2 కలర్స్ ప్రజెంట్ ఉన్నాయండి. 2 డేస్లో మిగతా కలర్స్ అన్నీ వచ్చేస్తాయి.
ఓకే. సో ఇవే కాకుండా టస్సర్స్లో కూడా మెటీరియల్స్ అయితే ఉన్నాయి. ప్యూర్ టస్సర్స్లో డ్రెస్ మెటీరియల్ చాలా బాగుంది.
ప్యూర్ డ్రెస్సెస్ అండి.
మొత్తం అంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉంది. అండ్ ఇది కూడా 3890 ప్రీమియం క్వాలిటీలోనే. సో ఇది చూస్తే దుప్పట్టా అండ్ బాటమ్ వచ్చింది దీనికి.
బాటమ్ కూడా లెగ్ దగ్గర ఎంబ్రాయిడరీ ఉంటుంది.
ఆహాహా, ఓకే ఓకే. ఇది కూడా ఒక దుప్పటాలాగా వాడేయచ్చు. దీనికి లెగిన్ వేసుకుని 2 దుప్పటాస్ వాడుకోవచ్చు ఇట్లా.
దుప్పటా లేదంటే 2 టాప్స్ 1 దుప్పటా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
అట్లా ఎట్లా కూడా చేసుకోవచ్చు. ఓకే, దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి. నైస్. సో ఇవేంటో అండి మెటీరియల్స్, ఫస్ట్ పార్టీ వేర్ style ఉన్నాయి.
అవునండి, టిష్యూస్ అంటాము ఇవి. టిష్యూస్ సాఫ్ట్ క్లాత్ ఉంటుంది అనమాట.
ఓకే, కొంచెం షిమ్మర్ మిక్స్ అయినట్లు అనిపిస్తుంది.
చిన్న చిన్న పార్టీస్కి శారీస్ కట్టుకోలేని వాళ్ళు కొంచెం పార్టీ రేంజ్లో డ్రెస్సులు వేసుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇది వెరైటీస్.
ఓకే
ఇలా వస్తుంది అనమాట. Semi stitch only neck ready అయిపోయి వచ్చేస్తుందండి మనకి.
okay. అండ్ వన్ మోర్ ఏంటంటే మనం ఇక్కడ తీసుకున్నాక ఎక్కడ స్టిచ్చింగ్ చేయించుకోవాలని వెతికే పనిలే, మన దగ్గర బొట్టిక్ ఉంది కాబట్టి ఇక్కడ ఇచ్చేయచ్చు. ఇంకా టైం వేస్ట్ ఉండదు.
అవును, హ్యాపీ.
మెయిన్ కస్టమర్ ఎక్కడైనా చేయాలి, ఎక్కడైనా డబ్బులు ఇవ్వాలి, బట్ టైం వేస్ట్ అనేది ఉండదు ఇక్కడ మీ దగ్గర.
అవును,
అది కాన్సెప్ట్. అండ్ ఇంకా కొంచెం మీరు కాన్సన్ట్రేషన్ మాటర్స్ కాబట్టి కొంచెం కాన్సన్ట్రేషన్ గుర్తిస్తారేమో కదా.
స్టిచ్చింగ్ అయితే నీట్గా ఫినిషింగ్గా బాగా తొందరగానే ఇచ్చాక ట్రై చేస్తామండి మ్యాక్సిమం.
ఓకే, ఇవన్నీ కూడా మనకు షిమ్మర్ టిష్యూలో అనమాట.
ఇది దుపట్టా.
ఇవన్నీ కూడా పార్టీ వేర్ మెటీరియల్స్ అన్నీ. సో కొన్ని ఎక్స్క్లూజివ్ మెటీరియల్స్ మాత్రం మనం చూపిస్తున్నాము. బేసిక్గా 700 రూపాయల నుంచి మన దగ్గర ఉన్నాయి.
అంతే. అవునవును.
ఓకే, బాబా
ఇది దుప్పట డిజిటల్ ప్రింట్ వర్క్ వస్తుంది.
నైస్ నైస్ అండి.
బాటమ్ కూడా మనకి లెనిన్ సిల్క్.
మన అనంతపూర్లో చాలామంది కొంచెం ఎక్కువైనా పర్లేదు మంచి ప్రీమియం డిఫరెంట్గా ఉండాలని కొనేటోళ్ళే ఎక్కువ ఉన్నారు వాస్తవంగా చెప్పాలంటే.
అవునవునండి.
సో అలాంటి వాళ్ళకి బాగా నచ్చుతుంది మీకు ఈ కలెక్షన్ అంతా కూడా. నైస్. సో అటు సైడ్ అంతా మీకు మెటీరియల్స్ వస్తాయండి. ఇంకా కూడా 700 రూపాయల నుంచి ఉంటాయన్నమాట డ్రెస్ మెటీరియల్స్ అనేవి. వీటికి లైనింగ్స్, స్టిచ్చింగ్ అంతా మన దగ్గరే ఉంటుంది. శారీస్లో కూడా మీకు ఇక్కడ డైలీ వేర్ బేసిస్లో 500 రూపీస్ నుంచి కూడా ఉన్నాయండి. మేము ఎందుకంటే ఆల్మోస్ట్ కొంచెం ప్రీమియం, ఎక్కువ ప్రీమియం కాన్సన్ట్రేషన్ ఉంది కాబట్టి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మాత్రమే మీకు ఇట్లా హైలైట్ చేసి చూపించాము. స్టోర్కి వస్తే మీ బడ్జెట్లో మీరు తీసుకోవచ్చు. ఈవెన్ దో కాటన్ శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. చూడండి, కాటన్లో శారీస్ ఉన్నాయండి. ఇవెంత వస్తాయండి కాటన్ శారీస్?
500, 600 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ రేంజ్లో వచ్చేస్తాయి. సరే, ఇప్పుడు మనకు ఆఫరు డిసెంబర్ 6 ఇంకా తగ్గుతుంది.
ఆఫర్లో ఇంకా తగ్గుతుంది, 4 రేంజ్లో వచ్చేస్తాయి, 480 అట్లా.
ప్రతి శారీ పైన ఉంది ఆఫర్ అయితే ఇప్పుడు.
అవునండి.
సో డిసెంబర్ 6వ తారీఖు నుంచి 15th వరకు కూడా ఈ ఆఫర్ రన్ అవుతుంది. కొత్త స్టోరు, క్వాలిటీ మాత్రం మీరు చూసి తీసుకుంటే మీకు అర్థమవుతుంది. నేను చెప్పేయడం ఎన్నిసార్లు చెప్తున్నారు ఏంటి వేదా గారు అనుకోవద్దు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఒకసారి రండి, చూడండి, మీకు నచ్చిన సారీ తీసుకెళ్ళండి. ఈ 15th లోపు షాపింగ్ చేస్తే ఇంకా 20% అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. ఆ సేవ్ చేసిన అమౌంట్ అట్లా మీ స్టిచ్చింగ్ ఛార్జ్ ఇచ్చేస్తే అయిపోతుంది, ఒక పని అయిపోతుంది అక్కడ. సరే, ఇదండి ఇవాళ మా వీడియో పునీత డిజైనర్స్ నుంచి. ఇదే కాకుండా సో మీకు స్టార్టింగ్లో చూపించాను కదా అండి, ఫ్యాబ్రిక్స్ కానివ్వండి, లెగిన్స్, షేపర్స్, సో మీకు మెటీరియల్స్లో కానివ్వండి, లైనింగ్స్, పాల్స్ ఏది కావాలన్నా కూడా మన దగ్గర ఉన్నాయి. స్టార్టింగ్ మీకు ఇంట్రడక్షన్లో చూపించాను చూడండి ఒకసారి. ఆ షాప్ కూడా మేడం వాళ్ళదే, ఒకసారి చూడండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో ఇలానే ప్రీమియం క్వాలిటీ చూపించడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి బా ప్లీజ్.